హలో అండి, welcome to RV Rupas world. ఈరోజు మీకు ఒక విచిత్రమైన జీవిని అయితే పరిచయం చేస్తున్నాను. కామన్గా అందరూ lizard అదే బల్లిని చూశారు కదా, మరి ఈ బల్లిలో విశేషం ఏంటో ఒక్కసారి అయితే అబ్జర్వ్ చేయండి. ఇది నేను అబ్జర్వ్ చేసి మీ ముందుకైతే వీడియో రూపంలో తీసుకొస్తున్నాను. చూడండి, బల్లి తోక అనేది రెండుగా అయితే కనబడుతుంది, చీలిపోయి రెండు తోకలు కనిపిస్తున్నాయి. ఇలాంటి బల్లిని మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేసి ఉండరు కదా. ఇక్కడ నేనైతే ఇట్లా కనబడగానే వీడియో అయితే తీశాను. మామూలుగా నార్మల్ బల్లి కూడా ఉంది, లైట్ దగ్గర ఈ రెండు బల్లులు ఆడుతున్నాయి. నార్మల్కి దీనికి డిఫరెన్స్ అయితే చూడండి. ఇక్కడైతే రెండు తోకలతో ఉన్నటువంటి బల్లి ఇది. కామన్గా బల్లులలో పునరుత్పత్తి అనేది ఉంటుంది, అంటే దాని తోక కట్ అయినా కూడా మళ్ళీ అది తోకను ఏర్పరచుకోగలుగుతుంది. కానీ ఒక తోకకు బదులుగా రెండు తోకల్ని ఏర్పరచుకుంది. చూసారా ఇక్కడ, ఇది ఒక విచిత్రమే కదా. అంటే సృష్టిలో చాలా రకమైనటువంటి విచిత్రాలు ఉన్నాయి, అందులో ఒకటి ఇది. అందుకే ఇలాంటి విచిత్రాలను మీ ముందుకు తీసుకొస్తున్నాను. యాజ్ ఏ జువాలజిస్ట్గా నేను ఇలాంటి వీడియోస్ అంటే నేచర్లో ఉన్నటువంటి ప్రతి జీవికి సంబంధించిన కొన్ని క్యారెక్టర్స్, స్పెసిఫిక్ క్యారెక్టర్స్కి సంబంధించి ఆల్రెడీ నా వీడియోస్లో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను ఛానల్లో. ఇది కూడా మీరైతే అబ్జర్వ్ చేయండి. యాజ్ సైన్స్ స్టూడెంట్స్ కూడా ఈ అబ్జర్వేషన్ అయితే చేయండి. కామన్గా ఉన్నటువంటి వేరియేషన్స్ అనేవి ఇక్కడ మీకు తెలుస్తున్నాయి కదా. ఇది పారిపోతుంది చూసారా, వీడియో తీయగానే పారిపోతుంది. కాసేపు ఉంది, చూసింది చూసింది అలా పరిగెడుతోంది. ఇది నెమ్మది నెమ్మదిగా నేను దాన్ని వెంటబడి వీడియో అయితే తీశాను. ఇంకా ఇది మా షాప్లో అయితే కనిపించిందండి. ఇది ఇక నెమ్మదిగా అది పురుగులు ఎక్కడ కనపడితే ఇన్సెక్ట్స్ యొక్క వేట చేస్తుంది. అది ఎక్కడుంటే అటు పారిపోతుంది. ఇక నెమ్మదిగా లోపలికైతే వెళ్ళిపోయింది. చూడండి, ఇది ఒక విచిత్రమైన జీవి.